Welcome to Mega nine T V. తెనాలిలో వైసీపీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పార్టీ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. పేద ప్రజల ఆశయాల సాధనకు ఆవిర్భవించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తమ భుజస్కంధాలపై మోస్తున్న కార్యకర్తలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఒంటరిగా స్థాపించిన పార్టీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో శక్తివంతమైన రాజకీయ పార్టీగా ఆవిర్భవించిందని ఆయన తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
జై జగన్, జై జై జగన్, శివన్న లోకల్, శివన్న
జై జగన్, జై జై జగన్. లోకల్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అన్నాబత్తుని శివకుమార్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి అన్న శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి శివన్న నాయకత్వం.
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం ఒక చరిత్ర. ఎందుకంటే సహజంగా మన భారతదేశంలో రాజకీయ వ్యవస్థ, రాజకీయ పార్టీలు, ఆ రాజకీయ పార్టీలు ఏర్పడే సిద్ధాంతాలు, ఆ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకి ఏమి చేస్తాం అనే దాని మీద మన భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు ఏర్పాటు. కానీ చాలా పార్టీలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని అధికారంలోకి వచ్చినాక నెరవేర్చని పార్టీలు ఉన్నాయి. అసలు ప్రజలు అధికారం ఇవ్వని పార్టీలు ఉన్నాయి. అలాగే చాలా రాజకీయ పార్టీలు ఎలక్షన్స్ టైంలో అనేక పార్టీలతో కలిసి కూటములుగా ఏర్పడి తమ మనుగడని కాపాడుకుంటా ఉన్నారు. కానీ the one and only Jaganmohan Reddy గారి నాయకత్వంలోనే వైఎస్ఆర్ పార్టీ ఏర్పడి పదిహేను సంవత్సరాలు ఈ రోజుకు పూర్తి చేసుకొని ఈ దేశ చరిత్రలో ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ ఎలక్షన్స్లో ఓడిపోయినా మరి ఎలక్షన్లో నూట యాభై ఒక్క సీట్లని గెలిచి ఈరోజు మళ్ళీ ఓడిపోయిన ప్రజల పక్షాన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల కోసం నిలబడిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ప్రధానంగా ఇక్కడ ప్రజలు మమ్మల్ని ఓడించారు, ప్రజలు మమ్మల్ని గెలిపించారు. కానీ ఈ రెండింటి మధ్య తేడా, ఈ దేశంలో ఏ పార్టీకి లేని తేడా వైఎస్ఆర్ పార్టీకి ఉంది. అది ఏంటంటే, ఈ రాష్ట్రంలో అనేక పార్టీలను ప్రజలు గెలిపించారు, ఓడించారు. ఓడినప్పుడు అనేక కారణాలు ఉన్నాయి, గెలిచినప్పుడు అనేక కారణాలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ గెలిచినాక ప్రజలకు ఏమైతే చెప్పామో ఆ చెప్పిన ప్రతి మాటని నెరవేర్చిన పార్టీ, నెరవేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ. ఇంకే పార్టీకిలే నలభై సంవత్సరాల చరిత్ర అని చెప్పుకుంటున్న పార్టీకిలే, వంద సంవత్సరాల చరిత్ర చెప్పుకుంటున్న పార్టీకిలే, పదిహేను సంవత్సరాల క్రితం ఏర్పడిన వైఎస్ఆర్ పార్టీ ఒక్కటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ మేనిఫెస్టోని, ఇది బాగా గమనించాల ప్రజలు. పార్టీ మేనిఫెస్టో అంటే గతంలో ఏ రాజకీయ పార్టీ కూడా మేనిఫెస్టో అని చెప్పి ఆ మేనిఫెస్టోని చెత్తబుట్టలో పడేసిన సందర్భాలు. వైఎస్ఆర్ పార్టీ వచ్చినాకే మేనిఫెస్టోలో ఏమైతే పెట్టామో ఆ మేనిఫెస్టోని అధికారంలోకి వచ్చినాక తూచా అమలు చేయటం అంటే రాజకీయ పార్టీలు నేర్చుకుంటున్నారు. అంతాకెందుకు గత ఎలక్షన్స్లో, మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఇరవై నాలుగులో వైఎస్ఆర్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టిద్దాన్ని ప్రజలు ఎదురు చూశారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని ప్రజలకు నెరవేర్చిన పార్టీ కాబట్టి. అందుకే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో సూపర్ సెవెన్, సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజల్ని మేము అంతకన్నా ఎక్కువ ఇస్తామని చెప్పి ప్రజల్ని ఏమార్చిన సందర్భం మనం చూసాం. అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన, ప్రజల కొరకు ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చే దాంట్లో ప్రజల పక్షాన నిలబడతామని వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఉన్న మేమందరం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఇంకా బాగా ఉత్సాహంగా పనిచేసి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే దానికోసం చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పి ఈరోజు ఆవిర్భావ దినోత్సవ వైఎస్ఆర్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ మరొక్కసారి చిత్తశుద్ధితో మళ్ళీ రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఒక్క వైఎస్ఆర్ పార్టీ ప్రజలకి ఏమిస్తాం? ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పాడు, నేను ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఇస్తున్న సంక్షేమం ఇది, ఇన్ని లక్షల కోట్ల రూపాయల్ని డైరెక్ట్గా డీబీటీ పద్ధతి ద్వారా ప్రజల అకౌంట్లో వేశాను, సుమారు రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల్ని ప్రజలకు అనేక సంక్షేమాల ద్వారా వేశాను. ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితిలో ఇంతకన్నా ఎక్కువ చేయగలిగినాడు లేడు. ఇంతకన్నా ఎక్కువ చేయగలిగితే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేయగలుగుతాడు, ఇంకెవరూ చేయలేరు అని స్పష్టంగా చెప్పాడు. దేనికి? చిత్తశుద్ధి. ఏంటి చిత్తశుద్ధి? రాజకీయ పార్టీగా, రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, రాజకీయ పార్టీలో ఉండే సభ్యులుగా ప్రజలకు ఏమైతే చెబుతామో అదే చెప్పాలా, అదే చెయ్యాలా, ప్రజల్ని మోసం చేయకూడదు. ఒక రాజకీయ పార్టీని నమ్మి, ఒక నాయకుడిని నమ్మి ప్రజలు ఓటేస్తే ఆ ఓటు విలువని ఆ ప్రజలకు ఆ పార్టీ ద్వారా ఏమైతే సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఏమైతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ చెబుతామో అవి చిత్తశుద్ధితో చేయాలన్న చిత్తశుద్ధి ఉన్న పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో శాసనసభ్యుడిగా చేసినందుకు నేను ఎంతో గర్వపడతా ఉన్నా. ఓ మాజీ శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యుడిగా గత ఐదు సంవత్సరాల్లో ఈ తెనాలి నియోజకవర్గంలో పంతొమ్మిది వందల కోట్ల రూపాయల సంక్షేమానికి ప్రజలకు ఇచ్చిన ఏకైక ఎమ్మెల్యేని ఇవాళ వరకు నేనే, ఇవాళ వరకు నేనే. ఈ నియోజకవర్గం పుట్టిన చరిత్రలో span of five years Y S R party శాసనసభ్యుడిగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలని ప్రజల సంక్షేమానికి ఇచ్చిన శాసనసభ్యుడిగా గర్వంగా చెప్పుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంత సంక్షేమాన్ని నా నియోజకవర్గ ప్రజలకు నేను చేశాను అని. అది ఎలా కుదిరిందంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేద ప్రజలకు సంక్షేమం చెయ్యాలా, జగన్మోహన్ రెడ్డి గారి తపన తాపత్రయం ఈ రాష్ట్రంలో పేదవాడికి సంక్షేమాన్ని, అభివృద్ధిని వాడి ముంగిట్లోకి తీసుకెళ్లాలని ఆ చేసిన ప్రయత్నమే ఐదు సంవత్సరాల్లో ప్రతి పేదవాడికి సంక్షేమ కార్యక్రమాల ద్వారా అందించాం. ఈరోజు మేము ఓడిపోవచ్చు, ఎలక్షన్స్లో రిజల్ట్లో వైఎస్ఆర్ పార్టీ ఓడిపోవచ్చు, కానీ వైఎస్ఆర్ పార్టీ జెండా ఎజెండా పేదవాడి సంక్షేమాన్ని, పేదవాడి అభివృద్ధిని, ఈ రాష్ట్ర అభివృద్ధిని, ఈ రాష్ట్రం విడిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఆ విడిపోయిన రాష్ట్రంలో నివసించే ప్రజలందరికీ అభివృద్ధిని, సంక్షేమాన్ని తీసుకెళ్ళటమే.
అందుకే పేదవాడి పక్షాన్ని నిలబడే పార్టీ వైఎస్ఆర్ పార్టీ.
నియోజకవర్గంలోనే తెనాలి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు, అదేవిధంగా మా మున్సిపల్ చైర్మన్ తాడిబోయిన రాజు గారు, అదేవిధంగా వైఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. మరి మనందరికీ తెలిసిన విషయమే, పార్టీ ఆవిర్భవించి కూడా దాదాపు పదిహేను సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇడుపులపాయ దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు కూడా తన సుదీర్ఘ పాదయాత్రలో కర్షకుల్ని, కార్మికుల్ని అందరిని కూడా కలిసికట్టుగా ఒక ఎలక్షన్ మేనిఫెస్టోని రెడీ చేసి దాన్ని ఒక ఖురాన్లా, ఒక భగవద్గీతలా, ఒక బైబిల్ లాగా గౌరవించి సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలతో పాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఈబీసీ నేస్తం కింద బ్రాహ్మిన్స్ కానీ, చౌదరీస్ కానీ, వైశ్యాస్ కానీ, అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించి కూడా కాపు నేస్తం కింద ఎంతోమందికి సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా విద్యా వ్యవస్థలో కూడా ఎప్పుడూ లేని విధంగా ఒక పెను సంచలన మార్పులు తీసుకొచ్చి నాడు నేడు పాఠశాలల ద్వారా, అదేవిధంగా పేద విద్యార్థులందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం విద్యను ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలా గొప్ప విషయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను కూడా ప్రవేశపెట్టి గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం మరి ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి గ్రామాల్లో గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హత ప్రామాణికంగా తీసుకొని అందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందించడం జరిగింది. మరి అదే విషయంగా రేపు రానున్న రోజుల్లో కూడా మా తెనాలి నియోజకవర్గంలో తెనాలి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా తప్పకుండా విజయం సాధిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.